ఓం శ్రీ సాయిరాం. స్వామి దివ్యప్రేమ పొందిన అద్భుత లీలల పరంపరలో the record చారిత్రాత్మక విజయం ఒక అపూర్వ ఘట్టం. ప్రముఖ భారతీయ క్రికెటర్ శ్రీ వి.వి.ఎస్. లక్ష్మణ్ భగవాన్ శ్రీ Sathya Sai Baba వారికి గొప్ప భక్తుడు. ఒకసారి ఆయన ప్రపంచ ప్రఖ్యాత క్రికెటర్ మరియు బాబాకు అత్యంత భక్తుడైన సచిన్ టెండూల్కర్తో కలిసి బాబా ఆశీస్సులు పొందడానికి బృందావన్ వెళ్లారు. అక్కడ భగవాన్ అనుగ్రహించిన ఇంటర్వ్యూలో సచిన్ బాబాను ఒక ప్రశ్న అడిగారు. స్వామీ, ఆటలో ఏకాగ్రతను పెంచుకోవడానికి అత్యుత్తమమైన మార్గం ఏమిటి అని. అప్పుడు భగవాన్ చిరునవ్వుతో ఇలా సమాధానమిచ్చారు. సచిన్, నీలో ఉన్న నెగటివ్ ఆలోచనలను పాజిటివ్ ఆలోచనలుగా మలుచుకో. అదే నీ విజయానికి మార్గం. స్వామి ఆశీస్సుల బలంతో సచిన్ అదే రోజు జరిగిన టెస్ట్ మ్యాచ్లో అద్భుతమైన సెంచరీ సాధించారు. అంతేకాదు, ఆ తర్వాత ఆడిన ఎన్నో మ్యాచుల్లో అపూర్వమైన రికార్డులను సృష్టించారు. ఇక వి.వి.ఎస్. లక్ష్మణ్ విషయానికొస్తే, ఆస్ట్రేలియాపై 281 పరుగులు చేసి సాధించిన ఆ చారిత్రాత్మక విజయం గురించి ఆయన ఇలా పంచుకున్నారు. ఆ మ్యాచ్ సమయంలో నేను తీవ్రమైన వెన్నునొప్పితో బాధపడుతున్నాను. మా నాన్నగారి సలహా మేరకు నేను కఠినమైన నేలమీద పడుకుని బాబావారి భజనలు వింటూ విశ్రాంతి తీసుకునేవాణ్ణి. కేవలం స్వామి అనుగ్రహం వల్లనే ఆ భరించలేని నొప్పిలో కూడా నాకు ఉపశమనం లభించింది. అంతేకాదు, అంతటి క్లిష్ట పరిస్థితుల్లోనూ అంతకు ముందెన్నడూ ఏ భారతీయుడూ సాధించని అత్యధిక పరుగుల రికార్డును నెలకొల్పగలిగాను. ఇదంతా స్వామి కృపే అని అన్నారు. దైవానుగ్రహం ఉంటే శారీరక బాధలు కూడా చారిత్రాత్మక విజయాలకు అడ్డంకి కావని ఈ సంఘటన నిరూపిస్తున్నది. జై సాయిరాం.